పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం 28వ రోజు. ఇది తపాకాలం 4వ వారంలోని శనివారం. ఈ రోజున ప్రభు అనే దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనము నుంచి 20 వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 7వ అధ్యాయము 40వ వచనము నుంచి 53వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనములో యిర్మీయా ప్రవక్త పొందినటువంటి శ్రమల గూర్చి మనం వింటూ ఉన్నాం. అయితే తాను ఎన్ని శ్రమలు అనుభవించినా, ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్ని అవమానాలు అనుభవించినా వారెవరిపైన కూడా ఆయన పగ తీర్చుకోకుండా వాటన్నిటిని కూడా దేవుని చేతికి అప్పగించినట్లు మనం వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మొదటి పఠనము నుండి 4 విషయాలను మనం తెలుసుకుందాం. నెంబర్ 1, నీతివంతమైన జీవితమును జీవిస్తూ ఉన్నటువంటి యిర్మీయా ప్రవక్తకు శత్రువులు అనేక శ్రమలను కలిగించారు. అలాగే ఈ లోకాన్ని రక్షించటానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుకి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు అనేక శ్రమలను కలిగించారు. అదే రీతిలో నీతివంతమైన జీవితాన్ని జీవించేటువంటి క్రైస్తవులకు కూడా ఈ లోకం అనేకమైనటువంటి శ్రమలను కలిగిస్తారని, ఇబ్బంది పెడతారని ఈ తపస్సు కాలంలో మనం తెలుసుకోవాలి. నెంబర్ 2, తాను వధ్య స్థానమునకు కొనిపోబడు గొర్రె పిల్ల వలె ఉన్నాను అని తనను తాను వధ్య స్థానమునకు కొనిపోబడిన గొర్రె పిల్లతో యిర్మీయా ప్రవక్త పోల్చుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా మానవాళిని రక్షించడానికి వచ్చిన ఆయన వధ్యస్థానమునకు కొనిపోబడినటువంటి గొర్రె పిల్ల వలె ఉండి మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి మనల్ని రక్షించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీతి న్యాయముల కొరకు జీవితాన్ని జీవించే విశ్వాసులు కూడా ఈ యిర్మీయా ప్రవక్తలాగానే వధ్యస్థానమునకు కొనిపోబడే గొర్రె పిల్లలాగానే ఈ లోకములో తన జీవితాల్ని జీవిస్తున్నారు. అటువంటి వారు చేసే ఆ త్యాగం వలన మానవాళికి రక్షణ కలుగుతుంది, విముక్తి కలుగుతుంది. నెంబర్ 3, యిర్మీయా ప్రవక్త ఎవరి మీద కూడా పగ తీర్చుకోలేదు, కక్ష తీర్చుకోలేదు. తాను పొందినటువంటి శ్రమలన్నిటిని కూడా దేవునికి సమర్పించాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఎవరి మీద పగ తీర్చుకోవాలా, ఎవరి మీద కక్ష తీర్చుకోవాలా. తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించండి అని ప్రార్థన చేశాడు. అలాగే ఈ తపస్సు కాలంలో మనము కూడా ఎవరి మీద పగ తీర్చుకోకుండా, కక్ష తీర్చుకోకుండా, ఎవరైనా మనకు ఇబ్బందులు సృష్టిస్తూ ఉంటే, హింసిస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే వారందరి కోసం యేసుక్రీస్తు ప్రభులాగా ప్రార్థన చేయాలి. యిర్మీయా ప్రవక్తలాగా ఆ కష్టాలన్నిటినీ, ఆ అవమానాలన్నిటినీ ప్రభుకి మనం సమర్పించాలి. నెంబర్ 4, తపస్సు కాలం అనేది శ్రమల కాలం. కేవలము భౌతిక శ్రమలు మాత్రమే కాదు, మానసిక శ్రమలు, ఆధ్యాత్మిక శ్రమలు. ఈ శ్రమలన్నిటినీ సుగంధాన్ని వెదజల్లే బలిగా, అర్పణగా దేవునికి మనం సమర్పించాలి. ఈ తపస్సు కాలంలో మనం చేసే ఉపవాసాల వలన, ఈ తపస్సు కాలంలో మనం చేసే ప్రార్థన వలన, ఈ తపస్సు కాలంలో మనం చేసే దాన ధర్మాల వలన, ఈ తపస్సు కాలంలో మనం చేసే పుణ్యక్రియల వలన, ఈ తపస్సు కాలంలో మనం చేసే త్యాగాల వలన, వీటినన్నిటినీ ఈ యిర్మీయా ప్రవక్తలాగా లోక రక్షణ కొరకు, వ్యక్తిగత రక్షణ కొరకు, కుటుంబ రక్షణ కొరకు, సంఘ రక్షణ కొరకు ఆ ప్రభుకి సమర్పించుదాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.